ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and blogs. ఈ రోజు మనం ఒక మంచి టాపిక్ కోసం తెలుసుకోబోతున్నాము. అసలు కనకదుర్గమ్మకు nimmakaya mala ఎందుకు వేస్తారో తెలుసా? గుమ్మడికాయను ఎందుకు సమర్పిస్తారో తెలుసా? nimmakaya mala అందరూ వేస్తున్నారు, మేము వేయాలి అనే తప్ప ఎందుకు ఈ ఆచారం మొదలైందో, అసలు ఇలా ఎందుకు చేస్తున్నారో అనేది చాలా మందికి తెలియదు. ఈ విషయం కోసం మీకు క్లుప్తంగా ఈ రోజు నేను తెలియజేయబోతున్నాను. నిమ్మకాయ మాలను నవరాత్రులలో వేయడం కూడా చాలా చాలా శుభదాయకం కాబట్టి ఎందుకు వేయాలి, అసలు నిమ్మకాయను అమ్మవారికి సమర్పించడం వెనుక ఉన్నటువంటి అంతరార్థం ఏమిటి, గుమ్మడికాయను అమ్మకు సమర్పించడంలో ఉన్నటువంటి అర్థం ఏమిటి అనే విషయాన్ని తెలుసుకోబోతున్నాము. అయితే ముందుగా ఈ వీడియోని మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వారు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఒక్కసారి క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వలన నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తుంది. మీరు వెంటనే వీడియోని మిస్ అవ్వకుండా చూసే అవకాశం ఉంటుంది. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరు బాగా ఒక్కసారి గమనించినట్లయితే లక్ష్మీ అమ్మవారికి, సరస్వతీదేవి అమ్మవారికి నిమ్మకాయల మాల వెయ్యడం లాంటివి ఎక్కడా చూసి ఉండరు. అలాగే గుమ్మడికాయను కూడా దిష్టి తీసి కొట్టడం లాంటివి కూడా మనకు కనబడవు. కానీ గ్రామ దేవతలు దుర్గమ్మ, శక్తి ఆలయాలు ఎక్కడెక్కడైతే ఉంటాయో, అంటే పోలారమ్మ, అలాగే ఎల్లమ్మ, పోచమ్మ ఇలా ఉంటారు కదా, పైడి తెల్లమ్మ, ఇలా ఈ అమ్మవార్లన్నిటికీ మాత్రమే నిమ్మకాయ మాలను వేయడము, గుమ్మడికాయతో దిష్టి తీయడము, ఆ గుమ్మడికాయని పగలగొట్టడము అమ్మవారి ముందు ఇలాంటివి చేస్తూ ఉంటారు. మనం కూడా చూస్తూ ఉంటాం. శక్తి స్వరూపిణి అయిన అమ్మవారు శత్రు సంహారాన్ని చేస్తూ ఉంటారు కదా. అమ్మవారు సత్వరూపమే అయినప్పటికీ కూడా శత్రు సంహార క్రియ నిర్వహిస్తూ ఉంటారు. లోక సంరక్షణ కొరకు మాత్రమే రాక్షసులను, శత్రువులను సంహరిస్తుంది మన అమ్మవారు. అయితే రాత్రిపూట గ్రామ సంచారం, గ్రామాలలో తిరుగుతూ ఉంటారు. అలాగే నగరాలలో నగర సంచారం కూడా చేస్తూ ఉంటారు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేస్తూ ఉంటారు. అయితే అమ్మవారు శక్తి స్వరూపిణి, ఈ లోకానికి జగన్మాత. అంతేకాదు బలిప్రియ అని కూడా అంటారు. బలిప్రియ అంటే బలి కోరుకునేవారు అని అర్థం. అమ్మవారికి బలి ఇవ్వడం అంటే మన శిరస్సును అంటే తలను తీసి సమర్పించడం అనే అర్థం అన్నమాట. శిరస్సు తీసి సమర్పించడం అంటే సంసార సాగరంలో ఉన్న మానవ మాతృలకు అంటే మనకు సాధ్యం కాదు. కనుక శిరస్సుకు బదులుగా కూష్మాండం అనగా గుమ్మిడికాయను సమర్పిస్తారు. అలాగే రౌద్ర తమస స్వరూపిణి అయిన దేవికి ఇష్టమైన నిమ్మకాయలను కూడా సమర్పిస్తే రౌద్రం నుండి శాంతి స్వరూపిణిగా మారుతుందని సమర్పిస్తూ ఉంటారు. అయితే ఇలాంటి నిమ్మకాయల మాలను దుర్గమ్మ వారికి సమర్పిస్తూ గోత్రనామాలతో పూజ చేయించి ఆ నిమ్మకాయలను మనం ఇంటికి తీసుకొని వచ్చి సింహద్వారానికి కట్టాలి. అలా కట్టడం వలన అమ్మవారి యొక్క రక్షణ వలన ఇంటికి, ఇంట్లో ఉన్న వారికి ఎటువంటి దుష్ట ప్రయోగాలు, చెడి ప్రయోగాలు, దుష్ట శక్తులు ఎటువంటివి దరిచేరవు. ఎప్పుడూ నిమ్మకాయ మాలను మనం ఇంట్లో కూడా వేసుకొనవచ్చు. లేకుంటే మంగళవారం, శుక్రవారం రోజున రాహుకాలంలో ముఖ్యంగా మనకు నవరాత్రులలో 4 navarathrulu ఉన్నాయి కదా, ఆ టైంలో అయినా కూడా 9, 11, 21, 51, 108 ఇలా మీ శక్తి మేర యథాశక్తి నిమ్మకాయలను తీసుకొని మాలగా తయారు చేయాలి. మాలగా ఎలా తయారు చేయాలి అంటే మీరు ఎన్నైతే నిమ్మకాయలను అనుకున్నారో అన్ని నిమ్మకాయలను తీసుకొని ముందు పసుపు వేసిన నీళ్ళల్లో శుభ్రంగా కడిగి ఒక బట్ట మీద ఆరబెట్టుకోండి. తరువాత తెల్లని దారం తీసుకొని ఆ దారానికి పసుపును రాసి సూది దారంతో నిమ్మకాయలను ఒక్కొక్కటిగా గుచ్చండి. ఒకవేళ మీకు ఆ నిమ్మకాయకి నిమ్మకాయకి మధ్యలో ఏదైనా పువ్వులు పెట్టాలి అనుకుంటే పెట్టొచ్చు, లేదా మామిడి ఆకును పెట్టాలనుకున్నా పెట్టవచ్చు, వేపాకును పెట్టాలనుకున్నా కూడా పెట్టవచ్చు. లేదు నిమ్మమాల ఒకటే అనుకుంటే నిమ్మమాల ఒకటే తయారు చేసి అమ్మవారికి దేవాలయానికి వెళ్ళి అయినా కూడా అమ్మవారికి సమర్పించి మీరు తెచ్చుకొనవచ్చు. అలాగే ఇంట్లో ఉన్న దుర్గమ్మవారి ఫోటోకి మీరు వేసుకోవాలి అనుకున్న, విగ్రహానికి వేసుకోవాలనుకున్నా కూడా వేసుకొనవచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదు. ఈ విధంగా nimmakaya mala వేయడం వలన ఆ నిమ్మకాయలను తెచ్చి మనం ఇంటి ద్వారానికి కట్టడం వలన మన పైన ఉన్న చెడు ప్రయోగాలు అన్నిటినీ కూడా అమ్మవారు అక్కడతో ఆపేస్తుంది. కనుక నిమ్మకాయ మాలను వేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా తెలుసుకొని చెయ్యడం వలన ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ప్రతి ఒక్క విషయాన్ని మీ ముందుకు తీసుకువస్తాను. మీకు తెలియని ఎన్నో విషయాలను నేను తెలుసుకొని మీకు తెలియజేస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం.